టీవీలు చూస్తూ ఉంటే స్క్రీన్ మీద ఒక బ్రేకింగ్ అనిపిస్తూ ఉంది. కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శ్రీచక్ర అర్చన కోసం ఉపయోగించే పాలు ఏదైతే ఉంటాయో ఆ పాలల్లో పురుగులు వచ్చాయి అని చెప్పి మొన్న వార్త చూశాం కదా. అమ్మవారికి అర్చన చేసే పాలు పోస్తుంటే పాలలో పురుగులు వస్తున్నాయి. ఇమ్మీడియట్గా ఆ అర్చన ఆపేశారు. దీని మీద ఈవో విచారణకు ఆదేశించారట. విచారణకు ఆదేశిస్తే ఆ నివేదిక వచ్చిందట. 2 రోజుల కిందట జరిగింది. అయితే ఆ నివేదిక ప్రకారం బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకునే క్రమంలో మెమోలు జారీ చేశారు ఆ ఆలయ ఈవో అన్నది స్క్రీన్ మీద బ్రేకింగ్ న్యూస్ కనిపిస్తూ ఉంది. బ్రేకింగ్ న్యూస్ కనిపిస్తూ ఉంది. అభిషేకానికి ఉపయోగించే పాలలో పురుగులు రావడానికి కారణమైన సిబ్బందికి బాధ్యులకు మెమోలు జారీ చేశారు అని. ఆ బ్రేకింగ్ ఒక్కసారిగా ఆగిపోయి స్క్రీన్ మీద మరో బ్రేకింగ్ కనిపించింది. ఏంటంట, మరో ఆలయంలో దొంగలు పడి భారీగా చోరీ జరిగింది అని. అవును, కాశీబుగ్గ ఆలయం ముందు గుర్తుందా? మొన్నోసారి తొక్కిసలాట జరిగి కొందరు చనిపోయారు కదా. ఆ ఆలయంలోనే కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ చోరీ జరిగిందట. దేవాలయం వెనక ద్వారం నుంచి దొంగలు ప్రవేశించి, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగలంటే, వెండి బంగారు నగలను ఎత్తుకుపోయారట. వెండి బంగారు దాదాపు 60 లక్షలకు పైగా విలువ ఉంటుంది అని చెప్పి ఒక అంచనా అట. అంతకుమించి ఎక్కువైనా ఉండొచ్చు అని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. సో దీని మీద ఇక విచారణ జరగాలట. విజయవాడ ఇంద్రకీలాద్రి మీద ఆ అపచారము, దాని గురించి వార్తలు వచ్చి దాని మీద విచారణ, ఆ వార్తలు వస్తున్నా ఇమ్మీడియట్గా ఇది ఇంకో బ్రేకింగ్, ఇంకా ఆ ఆలయంలో భారీ చోరీ అని చెప్పి. మొత్తం మీద ఎవరి దిష్టి తగులుతుందో కానీ రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలకు సంబంధించి రోజు ఏదో వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. ఒక దగ్గర అపచారం అని, ఇంకో దగ్గర ఇంకొకటని, ఇంకొక దగ్గర ఇప్పుడు ఏకంగా దొంగతనం అట. సరిపోయింది.